హాయ్ ఫ్రెండ్స్, శుక్రవారం రోజు అయితే తుమ్మలబీడులో మళ్ళీ ఎద్దులైతే తెగడం జరిగింది. మళ్ళీ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ రైతులైతే ఉదయాన్నే శుక్రవారం పదింటికైతే వచ్చి ఇక్కడైతే ఎద్దులైతే కొన్నారు. మే పదవ తారీఖు. మళ్ళీ చూడండి ఏ విధంగా అయితే రైతులైతే రావడం జరిగిందో తుమ్మలబీడుకు. మళ్ళీ ఇప్పుడు ఇక్కడైతే గెలమైతే కడతారో అవి ఏ విధంగా అయితే వెళ్తాయో కనుక్కుందాము, అవి ఏ రేట్లో వెళ్ళినాయో చూద్దాము. మళ్ళీ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ దూడ్ల పైకి అయితే ఉన్నాయి ఇవి.
అది నాన్న గుంజుకుని పోతానులే.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ గెలాలు అయితే ఏ విధంగా అయితే రావడం జరుగుతుందో. మళ్ళీ భారీ స్పీడ్లో అయితే ఉన్న దూడ్ల పైకి అయితే ఉన్నాయి ఇవి. తుమ్మలబీడుకు రైతులు అయితే చాలా మంది అయితే రావడం జరిగింది. మే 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 పదో తారీఖు శుక్రవారం రోజు అయితే ఐదు లోడ్లు అయితే రావడం జరిగింది. ఫస్ట్ జత అయితే ఇవే తెగడం జరిగింది. మళ్ళీ ఏ విధంగా అయితే ట్రైల్ వేయడం జరుగుతుందో చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ భారీ జనం అయితే తుమ్మలబీడుకైతే రావడం జరిగింది రైతులైతే. మళ్ళీ అవి ఏ ధరల్లో దిగినాయి, అవి ఏ విధంగా వెళ్తున్నాయి మళ్ళీ చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ చాలా మంది అయితే రైతులైతే ఇక్కడికి రా వస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మళ్ళీ ఈ విధంగా అయితే కట్టి చూపెడతారు పత్తికొండలో, ఎందుకంటే కట్టి చూపించేదానికైతే లేదు. ఫుల్ స్పీడ్లో అయితే ఉన్న ఫ్రెండ్స్. మళ్ళీ ఇవి ఈ విధంగా అయితే వెళ్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ అవి ఏ ధరల్లో వెళ్ళినాయో మనకైతే తెలియదు, కనుక్కుందాం. ఇక్కడ రైతులను అడిగి, ఈ వ్యాపారస్తులను అడిగి కనుక్కుందాము. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ తుమ్మలబీడు నుంచి వీడియోస్ అయితే పెడుతూ ఉంటాం మేము శుక్రవారం, ప్రతి శుక్రవారము. రైతులైతే భారీ జనం అయితే రావడం జరిగింది తుమ్మలబీడుకు. మళ్ళీ మళ్ళీ తిప్పేసి అయితే కడతారంట. మళ్ళీ అవి ఏ విధంగా అయితే వస్తాయో చూద్దాం. మళ్ళీ వస్తారాయో.
భారీ జనం అయితే రైతులు అయితే రావడం జరిగింది. మళ్ళీ
దాని వల్ల ఎద్దులు ఉరుకులాడితే ఎంత పోలేవు. ఇట్లా పోయి మరి ఇట్లా తిప్పు దానికల్లా.
రెండు సైడ్లు అయితే బాగా అయితే నీట్గా అయితే వస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ రెండు సైడ్లు అయితే తిప్పేసి తిప్పేసి వస్తున్నాయి.
అది ఒకటి చెప్తాను, నొప్పులు ఉండవు మామ, లేదు అట్లా కాదు. మొగుంది రోంతో అలకి మొగుంది అలకుండా మొగుంది అలకి లేకున్నట్టంటే ఖచ్చితంగా
వద్దులే, ఫస్ట్ ఎట్ట కట్టండి మామ, ఫస్ట్ ఎట్ట కట్టి అట్టే కట్టండి ఎద్దులు. ఫస్ట్ ఎట్ట కట్టండి అట్ట కట్టండి. ఫస్ట్ ఎట్ట కట్టండి అట్ట రెండు పక్కలు వస్తావే.
లే అర్థం నడుస్తుందిలే.
నడిచే నడుస్తుందిరా.
కురుకురు ఉండదు అది.
పాదురు అట్లా ముందు ఆడు ఆడిస్తాం, అట్లా ముందు పని అటుగా బా.
అట్లా చాలు.
ఎంతగా దుర్గము?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై. యా ఊరికి?
అది మాలి మాలపల్లి.
మాను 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 మాలపల్లి
మాలపల్లి. యా యాది మంత్రాలయమా?
పల్లె మంత్రాల మంత్రాల మాలపల్లె వీరన్న.
మంత్రాలయం. ఏం పేరు నీ పేరు? రైతా?
ఓకే, ఒకటి ముప్పై
ఎంతకు కొన్నారు? ఒకటి ముప్పై. మీకు సరిపోయినావా?
సరిపోయింది.
గెలం బాగుపోతాయా?
ఓ కట్టే కదా ఇప్పుడు ఇది
అదే మీకు సరిపోయినాయా?
చెప్పు.
సరిపోయింది.
మీ నెంబర్ చెప్పాను.
అరవై మూడు జీరో మూడు అరవై తొమ్మిది ఎనభై మూడు డెబ్బై ఐదు.
అరవై మూడు జీరో మూడు అరవై తొమ్మిది ఇరవై మూడు డెబ్బై ఐదు. ఇంకా ఎన్ని కార్డులు ఉన్నాయి మీ దగ్గర?
ఇంకా నాలుగు కాయలు ఉన్నాయి.
ఎన్ని లోడ్లు వచ్చినాయి తుమ్మలబీడుకు మొత్తం?
మొత్తం ఆరు లోడ్లు వచ్చినాయి.
ఆరు లోడ్లు వచ్చినాయి.
ఆరు లోడ్లు వచ్చినాయి.
రైతులకి ప్రతి రైతుకి ఇలా కట్టి చూపెడతారా?
ఇలాగే కట్టి చూపిస్తాం.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ కొత్తగా చూసిన వాళ్ళు మళ్ళీ ఈ విధంగా అయితే కట్టి చూపెడతామంటున్నారు తుమ్మలబీడులోన. మీకు కొత్తగా వచ్చిన వాళ్ళు ఈ విధంగా అయితే కట్టి చూపెడతారు చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ.